అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనం క్లియర్గా తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది చూస్తున్నప్పటికీ వీడియోస్ని లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది. ఈ వీడియో అనేది మిగతా వారికి కూడా రీచ్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేసి కనీసం 1000 లైక్స్ అయినా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఒక ఇంపార్టెంట్ అలర్ట్ అండి. ఇక్కడ తెలంగాణ ప్రజలారా అలర్ట్, ప్రజాపాలన దరఖాస్తు ఇచ్చారా, సైబర్ నేరగాళ్లతో జాగ్రత్త, మీకు పథకాలు మంజూరు చేస్తామని చెప్పి మొబైల్లో ఓటీపీలు అడిగేటువంటి అవకాశం అయితే ఉంది. గతంలో జరిగాయి, అంటే గతంలో అంటే 2-3 రోజుల క్రితం జరిగాయి అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఓటీపీలు చెప్పకండి, డబ్బులు పోగొట్టుకోకండి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ పోలీసు వాళ్ళు అయితే దీనికి సంబంధించి అవగాహన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ సోషల్ మాధ్యమాల్లో ఈ రకమైనటువంటి అంశాలను అయితే షేర్ చేస్తున్నారు. హెల్ప్ లైన్ నెంబర్ కనుక చూసుకుంటే ఈ రకంగా మీకు ఏమైనా కాల్స్ వచ్చినాయి అనుకోండి, ఈ రకంగా ప్రజాపాలనకు సంబంధించినటువంటి పథకాలను అమలు చేస్తున్నాం, ఓటీపీ చెప్పండి అని ఇక్కడ 1930 అనేటువంటి నంబర్ కాల్ చేయొచ్చు. ఇక్కడ అఫీషియల్ సైట్ కూడా ఉంది, దీని ద్వారా కూడా మీరు కాంటాక్ట్ కావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ మనకు న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. ఈ రకంగా ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారికి ఇల్లు మంజూరైంది, లేదంటే ఇంకోటి మంజూరైందని మొబైల్కు ఫోన్ చేసి ఓటీపీలు అడిగేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఆ రకంగా మీరు ఓటీపీలు చెప్తే డబ్బులు కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమంది పోగొట్టుకున్నారు కాబట్టి ఈ రకమైనటువంటి అంశాలతో జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అందుకే ముందుగానే ఈ అంశాన్ని మీకు ప్రస్తావించడం జరిగింది. ఇక మొదటి అప్డేట్ చూసుకుంటే భారీగా ఉద్యోగాలు, త్వరలోనే మెగా డిఎస్సి 11,700 పోస్టుల భర్తీ కసరత్తు. ఇక్కడ మెగా డిఎస్సి అనేటువంటి పదాన్ని తీయండి, లేదంటే 11,700 పోస్టుల దగ్గర 20,000 పోస్టులకు పైన పెట్టేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కానీ 11,700 పోస్టులకే మెగా డిఎస్సి అని రాసేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. ఎందుకంటే మాకు చదివే వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది, అక్కడ వినే వాళ్ళకు కూడా ఇబ్బంది అనిపిస్తున్నది. ఇక్కడ ఎన్నికలకు ముందే అదనపు నోటిఫికేషన్, సంవత్సరాంతానికి ఎంపిక ప్రక్రియ పూర్తి. తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయుల పోస్టుల కోసం మెగా డిఎస్సి నిర్వహించడానికి సిద్ధమవుతుంది. సుమారు 11,700 ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేయడానికి సిద్ధమైంది. అయితే ఇప్పటికే 5,089 ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేయడానికి గతంలో నోటిఫికేషన్ జారీ చేశారు. దీంతో అదనంగా పోస్టులను చేర్చనున్నటువంటి నేపథ్యంలో అదనపు నోటిఫికేషన్ అయితే జారీ చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందుకు సంబంధించి అదనపు నోటిఫికేషన్ను ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే జారీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికను అయితే సిద్ధం చేస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. వాస్తవంగా రాష్ట్రంలో 1,20,000 మంది టీచర్ పోస్టులకు సంబంధించి మంజూరయ్యాయి అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. వాటిలో ప్రస్తుతం 1,03,000 మంది వరకు అయితే ఇక్కడ పనిచేస్తున్నారు. మొత్తంగా 17,000 పోస్టులు మంజూరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ అయితే ఈ మొత్తం పోస్టులను భర్తీ చేయడం అయితే లేదు. అందుకు కారణంగా రాష్ట్రంలో విద్యార్థి ఉపాధ్యాయులకు సంబంధించిన రేషియో ప్రకారంగా ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి 28,000కు పైగా స్కూల్స్లో ప్రస్తుతం 23 లక్షల మంది విద్యార్థులు అయితే చదువుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి 23 లక్షల మంది విద్యార్థులకు రేషియో ప్రకారం ఇక్కడ 1 అంటే 1,15,000 మంది వరకు అయితే ఉపాధ్యాయులు అవసరం. ప్రస్తుతము ఇప్పుడు 1,03,000 మంది వరకు మాత్రమే ఉన్నారు కాబట్టి అదనంగా మరొక 12,000 మంది ఉపాధ్యాయులు అవసరంగా ఉంటారు కాబట్టి వారి భర్తీకి ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లయితే తెలుస్తుంది. ఉపాధ్యాయుల భర్తీకి సంబంధించిన అదనపు నోటిఫికేషన్ పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వచ్చే లోపుగానే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. అంటే ఫిబ్రవరి నెలాఖరులోగా ఉపాధ్యాయుల భర్తీకి సంబంధించినటువంటి అదనపు నోటిఫికేషన్ జారీ చేయనున్నారు. ముందుగా నోటిఫికేషన్ను ఇక్కడ జారీ చేస్తే నిరుద్యోగులు DSC పరీక్ష కోసం సిద్ధమవుతుంటారని, వారికి మే లేదా జూన్లో పరీక్ష నిర్వహించడానికి విద్యాశాఖ కసరత్తు అయితే చేస్తున్నది. జూన్లో పరీక్ష నిర్వహించిన అనంతరం ఫలితాలను ఇచ్చి భర్తీ ప్రక్రియ డిసెంబర్ చివరి నాటికి పూర్తి చేయడానికి అధికారులు అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ ఇదే న్యూస్ పేపర్లో కనుక చూసుకుంటే నిన్ననేమో మనకు టెట్కు సంబంధించినటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి అనేటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రోజేమో మనకు DSCకి సంబంధించిన అంశాన్ని అయితే ప్రస్తావించడం జరిగింది. మరి ఏది దీనిపైన క్లారిటీ అనేటువంటిది ప్రభుత్వం ఒక స్పష్టమైన వైఖరితో తెలియజేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ అంశం పైన మన డిఎడ్ బిఎడ్కి సంబంధించిన అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి గారితో కూడా నేను మాట్లాడేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మరి DSC ఒకరోజు DSC అంటున్నారు, ఇంకో రోజు మళ్ళీ మేలో టెట్ అంటున్నారు, పార్లమెంట్ ఎన్నికలకు ముందే DSC notification release చేస్తామంటున్నారు. కానీ ప్రక్రియ పూర్తయ్యేసరికి మనకు సంవత్సరాంతం పడుతుంది, సంవత్సరం పడుతుంది అంటున్నారు. దీనిపైన క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత నెక్స్ట్ మీరు ఏ రకంగా స్టెప్ తీసుకుంటారు అనేటువంటి అంశాలపైన కూడా మనం ఇప్పుడు జరుగుతున్నటువంటి అన్ని పరిణామాలపైన ఒక చిట్ చాట్ లాగా ఫోన్ కాల్లో మాట్లాడి మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మీకు సంబంధించిన ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉంటే కనుక క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రేపటి వరకు లేదంటే ఈరోజు ఈవినింగ్ వరకు అయితే మీకు ఆ వీడియో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి DSC కూడా ఇక్కడ ప్రారంభమై పూర్తి కావడానికి కనీసం 10 నెలలకు పైగా కాలం పడుతుంది. గతంలో నిర్వహించినటువంటి DSCలను పరిశీలించిన అధికారులు ఇక్కడ ఇదే విషయాన్ని అయితే చెప్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మెగా DSC నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అందులో భాగంగానే మరోసారి ఈ ఏడాది ఏప్రిల్లో TET నిర్వహించడానికి సర్కారు సమాయత్తమవుతుంది. అయితే టెట్కు సంబంధించిన నోటిఫికేషన్తో పాటు మెగా DSCకి సంబంధించినటువంటి అదనపు నోటిఫికేషన్ కూడా ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వచ్చే కంటే ముందే ఫిబ్రవరి నెలాఖరులోగా ప్రకటించేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా మనకు చెప్తున్నారు. అంటే టెట్కు సంబంధించిన అంశాన్ని కూడా మళ్ళీ ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. కొద్దిగా ముందే మనం దీనికి సంబంధించిన అంశాన్ని మాట్లాడుకున్నాం.
ఇక్కడ జూన్ 12 నాటికి విద్యా వాలంటీర్లను నియమించాలి, సీఎం రేవంత్ రెడ్డికి పిఆర్టీయు తెలంగాణ విజ్ఞప్తి అనేటువంటి అంశం. వేసవి సెలవుల తర్వాత పాఠశాలలు పునఃప్రారంభమయ్యే నాటికి ప్రభుత్వ బడుల్లో విద్యా వాలంటీర్లు, స్కావెంజర్లు నియమించాలని పిఆర్టీయు తెలంగాణ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం చెన్నయ్య, ఎస్ భిక్షం గౌడ్ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు. ఎన్నో ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి విద్యారంగ ఉపాధ్యాయ సమస్యలను నూతన ప్రభుత్వం పరిష్కరిస్తుందని మెజార్టీ ఉపాధ్యాయులు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు మద్దతు ఇచ్చారని వారు పేర్కొన్నారు. ఈ ప్రభుత్వం పైన ఉపాధ్యాయులు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకునేలా ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డికి అయితే వాళ్ళు విజ్ఞప్తి చేశారు. మల్టీ జోన్ 2లో మిగిలిపోయినటువంటి పదోన్నతులు టెట్తో సంబంధం లేకుండా వేసవిలోపు నిర్వహించాలని ఇక్కడ పదోన్నతులకు సంబంధించి అయితే 9 ఏళ్ళుగా పదోన్నతుల కోసం ఎదురు చూపులు అనేటువంటి అంశాన్ని అయితే వాళ్ళైతే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 317 జీవో కారణంగా కూడా బదిలీ అయినటువంటి భార్యాభర్తలకు సంబంధించి కూడా ఒకే జిల్లాకు బదిలీ చేయాలనేటువంటి అంశాన్ని కూడా వారు పేర్కొనడం జరిగింది. మొత్తంగా ఇక్కడ మళ్ళీ ఇప్పుడు సంవత్సరం అయితే పట్టేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి మొత్తం ప్రక్రియ అనేది చేపట్టాలి అంటే దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ పూర్తయ్యేలోపు విద్యా వాలంటీర్ల నియామకం కూడా మనకు జరిగే అంశంలో భాగంగా ఇక్కడ ప్రతిసారి విజ్ఞప్తులు జరుగుతూ ఉన్నాయి. రెగ్యులర్గా మనకి న్యూస్ పేపర్లో ఈ ఆర్టికల్స్ అనేటివి వస్తున్నాయి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే పదోన్నతులు తేలితేనే మెగా డిఎస్సి అనేటువంటి అంశం. టెట్లో ఉత్తీర్ణులైతేనే ప్రమోషన్స్, అందుకే నిలిచినటువంటి పదోన్నతులు, మేలో టెట్ నిర్వహించేటువంటి యోచన, ఆ తర్వాతే పదోన్నతులు ఒకదానికొకటి లింకులు అనేటువంటి అంశాన్ని అయితే నమస్తే తెలంగాణలో న్యూస్ చూస్తున్నాము. కొంత గొంతులోనైతే ఇబ్బంది ఉండండి, ఏదైనా ఇబ్బంది అనిపిస్తే కొంచెం అడ్జస్ట్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. త్వరలోనే మెగా డిఎస్సి నిర్వహిస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నా ఇందుకు టీచర్ల పదోన్నతుల అంశం అడ్డంకిగా మారేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తున్నది. టీచర్ల పదోన్నతులకు మెగా డిఎస్సికి మధ్య పెద్ద లింక్ అయితే ఉన్నది. ఉపాధ్యాయకు సంబంధించినటువంటి పదోన్నతులు కల్పిస్తే దాదాపు 8,000 టీచర్ పోస్టులు అందుబాటులో వస్తాయన్నటువంటి అంచనాలు అయితే ఉన్నాయి. ఉపాధ్యాయ నియామకాలతో పాటు వారికి పదోన్నతులు కల్పించాలంటే విద్యా హక్కు చట్టం, national council for teacher education ప్రకారంగా చూసుకుంటే, అంటే NCT ప్రకారంగా చూసుకుంటే నిబంధనలు ఇక్కడ ఖచ్చితంగా టెట్ ఉత్తీర్ణత సాధించాల్సి ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. సెకండరీ గ్రేడ్ టీచర్లు స్కూల్ అసిస్టెంట్లుగా, స్కూల్ అసిస్టెంట్లు గెజిటెడ్ హెచ్ఎంలుగా పదోన్నతి పొందాలంటే టెట్ పేపర్ 2లో ఉత్తీర్ణత సాధించడం తప్పనిసరి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. పదోన్నతులకు టెట్ తప్పనిసరి కావడంతో 2015 లోపు టీచర్లంతా కూడా ఉత్తీర్ణులు కావాలని కేంద్రం గడువు అయితే విధించింది. ఆ తర్వాత మరొక 5 ఏళ్ళు పొడిగించింది. ఈ అంశాన్ని ఆల్రెడీ మనం చూసాం. గతంలో డిసెంబర్లో టెట్తో సంబంధం లేకుండా పదోన్నతులు కల్పించారని విద్యాశాఖ భావించింది. దీనిపైన అభ్యంతరం వ్యక్తం చేస్తూ కొంతమంది టీచర్లు టెట్ ఉన్న వారికి పదోన్నతులు కల్పించారని హైకోర్టును అయితే ఆశ్రయించారు. దీంతో ఇక్కడ ఎస్ఏజిహెచ్ఎంకి సంబంధించినటువంటి పదోన్నతులకైతే బ్రేక్లు అయితే పడ్డాయి.
ఇక్కడ మేలో టెట్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది అని ఇక్కడ మెగా DSC టీచర్ల పదోన్నతుల నేపథ్యంలో మేలో టెట్ నిర్వహించాలని విద్యాశాఖ వర్గాలు అయితే భావిస్తున్నాయి. టీచర్లకు ప్రత్యేకంగా టెట్ నిర్వహించాలన్న డిమాండ్లు కూడా ఉపాధ్యాయ సంఘాల నుంచి అయితే వినిపిస్తున్నా ఇది సాధ్యం కాదని విద్యాశాఖ స్పష్టం చేసింది. టెట్ నిర్వహిస్తాం కానీ ఉపాధ్యాయ ఉద్యోగ అభ్యర్థులతో పాటే టీచర్లు కూడా ఈ టెట్ రాయాల్సి ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు టెట్ నిర్వహిస్తే క్వాలిఫై కావడం అంత సులభం కాదని టీచర్లు ఆందోళన చెందుతున్నారు. గత సెప్టెంబర్లో నిర్వహించినటువంటి టెట్ పేపర్ 2లో కనుక చూసుకుంటే 15.33% మాత్రమే ఇక్కడ క్వాలిఫై అయ్యారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూసుకుంటే మిగిలినటువంటి పర్సంటేజ్లు కూడా ఇచ్చారు. ఇదంతా కూడా మళ్ళీ అంటే మొత్తంగా పదోన్నతులు తేలితేనే మెగా DSC సాధ్యమవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇందులో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ గురుకుల ఫలితాలను వెల్లడించాలి, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి అభ్యర్థుల వినతి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. సంక్షేమ గురుకులాల్లో పోస్టుల భర్తీకి నిర్వహించాల్సినటువంటి రాత పరీక్షల ఫలితాలను వెంటనే విడుదల చేయాలని అభ్యర్థులు అయితే కోరారు. సోమవారం సెక్రటేరియట్లో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశానికి అయితే వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా అభ్యర్థులు మాట్లాడుతూ ఫలితాల కోసం 2.5 లక్షల మంది అయితే అభ్యర్థులు ఎదురు చూస్తున్నారని, ప్రభుత్వం చొరవ తీసుకుని పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్కు ముందే ఫలితాలు వెల్లడించేలా చర్యలు తీసుకోవాలని అయితే కోరడం జరిగింది. చాలా ఇబ్బంది అయితే పడుతున్నారని గురుకుల అభ్యర్థులు కానీ మిగిలినటువంటి <clears throat> exams జరిగినటువంటి అభ్యర్థులు అయితేనేమి, ఇక్కడ కానిస్టేబుల్ కానీ అదేవిధంగా గ్రూప్ 4కు సంబంధించినటువంటి అభ్యర్థులు అయితేనేమి, ఇలా నోటిఫికేషన్స్ వచ్చి ఎగ్జామ్స్ జరిగి ఆ రిజల్ట్ కోసం వెయిట్ చేయడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం కాబట్టి ఖచ్చితంగా దీనికి పరిష్కారం వీలైనంత త్వరగా తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అంశం అయితే చూస్తున్నాం. టీఎస్పీఎస్సీ కేసులో మరింత లోతుగా దర్యాప్తు ఇక్కడ సిపి రంగనాథ్ అయితే చెప్పడం జరిగింది. టీఎస్పీఎస్సీ ప్రశ్నపత్రాల లీకేజీ కేసులో మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నామని హైదరాబాద్ నగర CPS SIT joint CP AV Ranganath అయితే చెప్పడం జరిగింది. సిట్ పరిధిలో ఉన్న కేసు ప్రస్తుతం పరిస్థితి పైన సోమవారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇప్పటి వరకు 109 మందిని అరెస్ట్ చేశామని, మరికొందరిని కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందన్నారు. త్వరలో కీలక విషయాలను మీడియాకు వెల్లడిస్తామని చెప్పడం జరిగింది. ఈ రకమైనటువంటి అంశాన్ని చూస్తున్నాం. ఇక కరెంట్ అఫైర్స్లో భాగంగా బిల్కిస్ బానో కేసులో దోషుల విడుదల చెల్లదు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ సుప్రీంకోర్టు అయితే వెల్లడించింది, తీర్పు అనేది ఇచ్చింది. కాబట్టి చాలా ముఖ్యమైనటువంటి అంశం. ప్రతి అంశాన్ని కూడా మీరు క్లియర్గా తెలుసుకోండి. మన గ్రూప్లో మీకు షేర్ చేస్తాను. వీడియో క్రింద డిస్క్రిప్షన్లో టైటిల్ మీద క్లిక్ చేసినా లేదంటే కామెంట్ సెక్షన్లో కూడా మన యొక్క గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి ఉంటాయి. ఈ ఆర్టికల్ మొత్తాన్ని కూడా షేర్ చేస్తాను. ఏ ఏ జడ్జిలు దీనికి సంబంధించిన తీర్పు అనేది ఇచ్చారు. జస్టిస్ బివి నాగరత్నమ్మ, జస్టిస్ ఉజ్జల్ భుయాన్ గారు అయితే ఇక్కడ దీనికి సంబంధించినటువంటి తీర్పునైతే ఇవ్వడం జరిగింది. కాబట్టి చాలా ప్రతిష్టాత్మకమైన తీర్పు, ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. పోటీ పరీక్షల్లో రావడానికి ఎక్కువ అవకాశం ఉన్నటువంటి అంశం. ఇక ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.